Hi friends, welcome to Soujamvlogs. అందరు బాగున్నారా? మేమైతే మస్తున్నాం. ఈ రోజు వచ్చేసి వీడియో ఏంటంటే మనం ప్రతి వీడియోలో అయితే సంపు అండ్ బోర్ల గురించి ప్రతి దాంట్లో ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాం. ఈ రోజు వచ్చేసి మనకు బచ్చన్నపేట మండలం నుంచి ఒక రైతు కూడా ఫోన్ చేయడం జరిగింది. ఎందుకంటే అన్న మనం కూడా బోర్ వేస్తే పిడిసలు పిడిసలు ఇట్లా మనకు బురద బురద వచ్చింది. సో నేను అలా బోర్ దించిన అండ్ వీడియో ఇట్లా మనకైతే బాగానే కొన్ని కొన్ని నిలువ వస్తుందని అని చెప్పేసి అన్నాడు. అది ఉంచాలా వద్దా అంటే దానికి నేను మంచి మ్యాటర్ చెప్పిన ఒకటి. సో ఈ రోజు వచ్చేసి మనం ఎక్కడ ఉన్నామంటే అనాజిపూర్ విలేజ్, రాయపోల్ మండల్, సిద్దిపేట డిస్టిక్లో ఉన్నాం. అయితే ఇక్కడ ఏంటంటే ఇంకొక ఎకరన్నర ల్యాండ్ ఉంటుంది అనమాట. ఒకసారి ఫస్ట్ ల్యాండ్ చూద్దాం మనం. ఒకసారి వచ్చేసి ఇట్లా చూద్దామా? ఇగో ఇట్లుందా, ఇక్కడ ఇలా కనిపిస్తుంది కదా, అక్కడ కనిపిస్తుంది ఒకటి మనకు దూరంలో, అక్కడ బోర్ ఉంది కదా. ఆ బోర్ కంటే ముందు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ ఎన్ని బోర్లు వేసిరు ఈ జాగా కోసం, మనం మన వాళ్ళు ఎన్ని బోర్లు వేసిరు అంటే దానికి ఎంత ఖర్చు వచ్చింది, ఏమైంది, అసలు ఈ బోర్లు మొత్తం కంప్లీట్గా నీళ్ళు పైన ఓపెన్కి ఎంత ఖర్చు వచ్చింది ఓవరాల్గా, ఒక బోర్ వేయాలంటే పరిస్థితి ఏంది ఈరోజు రైతు పరిస్థితి అంటే ఎంత సంపాదించినా ఎంత ఏం చేసినా మనం ఏ పత్తి పెట్టుకున్నా ఏం చేసినా కానీ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే నీళ్ళు లేకపోతే రైతుకు పని లేదు. సో దానికోసం ఎంత ఖర్చు అయినా వెంటనే ఈరోజు రైతు ముందుకు వస్తుండు. అదే విషయంలో ఈరోజు మనం అయితే వచ్చేసి ఇక్కడ ఫస్ట్ పాయింట్గా మన వాళ్ళు అయితే కొబ్బరికాయ చూడడం జరిగింది. వారి రిలేటివ్స్లో ఉంటారు, ఆయన దొరికొచ్చినట్టు ఒక దొరికొస్తే ఆయన వచ్చి చూసినట్టు పాయింట్. ఇది వచ్చేసి మూడు వందల యాభై ఫీట్ల పొక్కేస్తే ఒక్క చుక్క కూడా నీళ్ళు రాలి, అంటే గ్యాప్లు వచ్చినాయి మధ్యలో మధ్యలో, కానీ నీళ్ళు అయితే ఒక్క చుక్క కూడా మనకి ఏర్పడలేదు ఇక్కడ. సో ఇది అండి పరిస్థితి. ఇక్కడ ఈ పొక్క చూసుకుంటే ఇంకొక పొక్క ఈడ వల్లే అని చెప్పేసి మళ్ళీ బాధగా రైతు ఏంటంటే బాధపడి ఇంకొక దాంట్లో వేస్తే పడతాయి అనే ఒక ఆలోచనతోటి రైతు మళ్ళీ ఆలోచించి ఇంకొక పొక్క అక్కడ ఈశాన్య మూలకేస్తే నీళ్ళు పడతాయి అని ఒక ఆశతోటి మళ్ళీ ఇంకొక పాయింట్ అక్కడ వేయడం జరిగింది. ఒకసారి ఆ పొక్క కూడా చూసే ప్రయత్నం చేద్దాం. సో ఫస్ట్ పొక్క అయితే చూసినాం కదా, అది వచ్చేసి ఒక మూడు వందల యాభై ఫీట్ల దాకా వేసారు కాబట్టి అందులో ఏం నీళ్ళు పడలేదు. మళ్ళీ బాధతోటి ఇంకొక పొక్క అంటే ఇక్కడ వచ్చేసి మళ్ళీ ఒక రెండు వందల యాభై ఫీట్ల పొక్క. అయితే వాస్తవానికి ఎక్కడైనా సరే మీరు తెలిసిన విధంగా నేను కూడా చెప్తున్నా, నాకు కూడా తెలిసిన ఒకటి చెప్తున్నా, ఒక మనకు జాగా ఉందనుకో, ఎకరం కానీ రెండు ఎకరాలు కానీ వీళ్ళ ఎకరంన్నర ఉంది కాబట్టి ఇక్కడ ఎప్పుడైనా ఈశాన్య మూలకు బోరేస్తే మామూలుగా ఎక్కడ ఫెయిల్ కాలేదు అని ఒక కాన్సెప్ట్ నాకు తెలుసు. మీకు కూడా తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే చెప్పొచ్చు, నేను కాదనట్లేదు. ఈశాన్య మూలకేస్తే మాత్రం మ్యాక్సిమం సక్సెస్ అవుతారు ఎవరైనా కానీ, కొన్ని అన్న కొన్ని కాకుండా కొన్ని అన్న పడతాయి ఖచ్చితంగా. కాకపోతే ఏమైందంటే ఇక్కడ అక్కడ ఇక్కడ కూడా మనకు మనకు ఫలితం లేకుండా అయిపోయింది అనమాట. ఇంకా ఇక బోర్లు వేసుడే వద్దు అనే ఒక ఆలోచనతోటి మన మా పిన్ని ఇట్లా ఆలోచిస్తుంటే ఆ టైంలో మళ్ళీ ఇంకొక అన్న వాళ్ళు ఫోన్ చేసి, అక్క నువ్వు బాధపడకు, నేను ఇంకొక పొక్కేస్తా, మీకు నువ్వు టెన్షన్ పడకండి, మీరు ఇటు రావద్దు అట్లా అని చెప్పేసి కొంచెం ఉంటాయి కదా, నమ్ముతారు కదా ఊర్లల్లో. ఆ విధంగా మళ్ళీ ఇంకొక పాయింట్ వాళ్ళకి తెలియకుండానే ఆయననే వచ్చి కష్టపడి అక్కడ మనం చూసుకోవచ్చు. ఇప్పుడు ఆ బోర్గడికి వెళ్తాం మనం ఆడికి, వాళ్ళే కష్టపడి ఆలోచించి బండి తీసుకొచ్చి పాయింట్ కూడా వాళ్ళు చూసుకొని వీళ్ళకి ఏం తెలియదు ఇక డైరెక్ట్ తెచ్చి బండి పెట్టేసారు అనమాట. ఆ పొక్కి ఎట్లా వేసారు, ఎప్పుడు వేసారు, ఆడ ఎన్ని ఫీట్లు వేసారు, అండ్ ఆ నీళ్ళు ఎన్ని పడ్డాయి, ఇప్పుడు ఆ బోర్ ఎన్ని వస్తుంది మనకు, అంటే ఈ ఎకరన్నర జాగాకు అంటే తరికి వారుతుందా, మనకు పొడికి వారుతుందా అనేది తెలుసుకుందాం. అయితే మనకు డ్రిప్ వేసుకొని ఏదైనా పంట తీసుకోవచ్చా, లేకపోతే వరి పంట తీయొచ్చా, ఆ నీళ్ళతోటి ఏ విధంగా అయితే మనకు డైరెక్ట్ డ్రిప్కి వారుతుందా, ఎట్లా అవుతుంది అని చెప్పేసి ఇప్పుడు. సో ఇంకా మనం ఇంతసేపు డిస్కషన్ చేసినంత ఓవరాల్గా అయితే వచ్చేసి మనం ఇంకా నీళ్ళు పడ్డ పక్క గురించి మనం డిస్కషన్ చేయాలి కాబట్టి మనకు నీళ్ళు ఎన్ని పడ్డాయి, ఏమైంది అండ్ ఎన్ని నీళ్ళు పోస్తుంది ఇప్పుడు అది బోరు ఇప్పటిదాకా అయితే పదనైంది మనకు కనిపిస్తుంది అంతా. అంటే మనం ఒకసారి మోటార్ బంద్ చేసి మనకి ఏ విధంగా అయితే మనకు నీళ్ళు పోస్తుంది అనే విషయాలు అయితే నేను చూపించబోతున్నాను ఇప్పుడైతే. సో ఇది వచ్చేసి మొత్తంలో ఈ పొక్కు వచ్చేసి నాలుగు వందల నాలుగు వందల పది నాలుగు వందల దాకా అయితే పొక్కు వేయడం జరిగింది అనమాట. ఇది ఎంతలా గ్యాప్లు వచ్చినాయి అండ్ మనకు అంటే బండి ఎలా నడిచింది, నీళ్ళు ఎప్పుడు వచ్చినాయి అనే విషయాలకు వస్తే మాత్రం ఏమవుతుందంటే మూడు వందల ఏమంటారు ఉత్త అరవై ఫీట్లలో ఒక్కసారి ఒక చిన్న గ్యాప్ వచ్చింది. తర్వాత మళ్ళీ వన్ టెన్లో ఒక చిన్న యాడ్ అయింది అనమాట. తర్వాత మళ్ళీ కిందికి వెళ్తే వన్ ఫిఫ్టీలో ఒకటి వచ్చేసింది. తర్వాత మళ్ళీ రెండు వందల చిల్లరలో పోయినాక ఒకటి వచ్చింది. అవే కంటిన్యూగా కొన్ని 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 కొన్నిగా మనకు లాస్ట్ వరకు ఓవరాల్గా మనకు నాలుగు వందల ఫీట్ల దాకా మంచి కటింగ్ తోటి ఒక కొన్ని దీనికి సరిపోయేంత లెవెల్లో మనకు నీళ్ళు అయితే రావడం జరిగింది అనమాట. నాకు తెలిసి ఈ బోరు పోసే విధానం చూస్తే నేను ఫస్ట్ రాగానే ఇప్పుడు మోటార్ బంద్ చేసే ముందు చెప్తున్నా, నా అంచనా ప్రకారం చెప్తున్నా, ఈ బోరుకు వరి అయితే పారడానికి ఛాన్స్ లేదు. ఒకవేళ ఇప్పుడు ఎండాకాలం ఎండాకాలమే ఇప్పుడు గాలిలు పోస్తే మనకు ఒకవేళ వర్షాకాలం ఒకవేళ గ్యాప్లు కొన్ని కొన్ని లైట్ లైట్గా వచ్చిన గ్యాప్స్ ఉన్నాయి కదా, ఏవైతే వన్ ఫిఫ్టీలో వచ్చినవి ఇవి ఉన్నాయి కదా, అవి ఏమవుతాయి అంటే ఇటు కొన్ని మాకు కొన్ని చెరువులు ఉన్నాయి అనమాట, అవన్నీ ఇప్పుడు ఎండిపోయినాయి. ఒకవేళ అవి ఇట్లా నీళ్ళు ఇట్లా ఒక యాడ్ అయ్యి మనకు వర్షాకాలంలో కొంచెం వచ్చినాయి అనుకో, ఒకవేళ పోసే ఛాన్సెస్ ఉన్నాయన్నమాట. సో ఒక్కసారి మనం మోటార్ ఆన్ చేద్దాం. ఇప్పుడు మోటార్ ఆన్ చేసి మనం డిస్కషన్ చేద్దాం, నీళ్ళు పోసే విధానం ఎలా ఉందో చూస్తూ మనం డిస్కస్ చేద్దాం. ఒకసారి అయితే మోటార్ వేస్తాను నేను ఇప్పుడు. సో నేనైతే ఇప్పుడు మోటార్ వేస్తున్నాను అనమాట. ఓకే, మోటార్ తెచ్చుకుంది. ఇదండి పరిస్థితి. ఇలా అయితే నీళ్ళు అయితే మనకు పోయడం జరుగుతుంది అనమాట. అంటే ఇప్పుడు అది కమ్ములిల్లు అంటే నేను మినిమం ఒక ఎంత లేదన్నా ఒక పదిహేను నుంచి ఇరవై నిమిషాలు మనం మోటార్ బంద్ చేసినాము. ఓవరాల్గా ఈ బోరు పోసే విధానం చూద్దాము. అంతకంటే ముందు మనం అక్కడ చూసిన పొక్క, ఇక్కడ చూసిన పొక్క, దీనికి ఒక థర్టీ, దానికి ఒక థర్టీ ఫైవ్, అట్లా దానికి రెండు వందల యాభై కాబట్టి దానికి ఒక థర్టీ థౌసండ్ అయినాయి. దీనికి ఒక మూడు వందల యాభై కాబట్టి నీళ్ళు వాడడానికి కూడా కొంచెం రేట్ తీసుకుంటారు కదా. ఓవరాల్గా ఒక సెవెంటీ నుంచి ఎయిటీ దాకా ఆ రెండు పొక్కలకు అయితే నీళ్ళు వాడిన పొక్కలకు అయితే కాస్ట్ అయిందనమాట. ఇక్కడ వచ్చేసి ఈ పొక్క ఒక్కదానికే అయితే దీనికి కేసింగ్ ఎంత పట్టిందంటే కొంచెం మామూలుగా నలభై నుంచి ముప్పై ఐదు ఫీట్ల నుంచి నలభై ఫీట్ల అట్లా పట్టాలి. ఇక కొన్ని ఏరియాలు గట్టిగా దరి రాదు కాబట్టి దీనికి వచ్చేసి యాభై ఫీట్ల కేసింగ్ పట్టింది అనమాట. యాభై ఫీట్ల అంటే మనకు నాలుగు వందల ఫీట్ల కాడికి నాలుగు వందల ఫీట్కు రేట్ అనమాట. ఆ కేసింగ్ వచ్చేసి అంటే ఒక టెన్ గేజ్ అనమాట. కేసింగ్ వచ్చేసి టెన్ గేజ్ వేసినాం అనమాట. ఎందుకంటే ఒకవేళ ఈ పైన ఏదైనా సిక్స్టీ ఫీట్లల్లా థర్టీ ఫీట్ల కూడా కొంచెం లైట్గా పదన వచ్చిందని డౌట్ ఉండే వీళ్ళకు. సో ఏమైతే అంటే దాని వలన కొంచెం ఇబ్బంది అవుతుందని చెప్పేసి కొంచెం కేసింగ్ కూడా మనం గట్టి చేయడం జరిగింది అనమాట. దీనికి ఓవరాల్గా ఖాళీ ఈ ఒక పొక్క వేయడానికి కోసమే నాలుగు వందల ఫీట్ల పొక్కకు అండ్ కేసింగ్కు ఆ మొత్తం ఖర్చులతోటి ఓవరాల్గా ఒక seventy eight thousand seventy seven thousand దాకా ఓవరాల్గా ఓన్లీ పొక్క కాస్ట్ అయింది. దీనికి వచ్చేసి మోటార్ ఏం కంపెనీ దించినాము, పైపులు ఏం కంపెనీ అండ్ స్టార్టర్ ఏంటి అండ్ దీనిలో మనం ఎంత కేబుల్ ఏంటి అని చెప్పేసి ఒక విషయం అయితే ఉంటుంది మనకు. ఇది వచ్చేసి మోటార్ ఏంటంటే హ్యాండిల్ విత్ కేర్ చూసుకోవచ్చు మనం ఇక్కడ, ఇగో కనిపిస్తుంది కదా హ్యాండిల్ విత్ కేర్ అని చెప్పేసి ఇది ఒక బ్రాండ్ అన్నమాట. ఇది వచ్చేసి మోటారు అండ్ పైపులు పైపులు అయితే కళింగ వచ్చేసి మనకు ఇంకా స్టార్టర్ వచ్చేసి ఎల్టీఎల్కే, అలా పవర్ పవర్ టెక్ కంపెనీ మనకు ఆటోమేటిక్ ఉంది, ఫీజులు కూడా కంపెనీయే. అండ్ కేబుల్ వచ్చేసి చాంపియన్ అని చెప్పి ఒక బ్రాండ్ ఉంటుంది కదా, అది అది వచ్చేసి కేబుల్ వచ్చేసి మనకు ఎంత లాగా ఉంది, నూట పది రూపాయలకు మీటర్ లాగా ఉంటుంది అనమాట. అది ఇవన్నీ ఓవరాల్గా ఖాళీ ఈ మోటార్కు, పైపులకు, కేబుల్కు, స్టార్టర్కు మొత్తం కలిపి నైంటీ ఎయిట్ థౌసండ్ అయింది దానికి మొత్తం ఓవరాల్గా ninety eight thousand. Okay, ninety eight thousand తోటి మొత్తంలో ఇప్పుడు ఓవరాల్ ఖర్చు ఒకసారి మనం క్యాలిక్యులేట్ చేద్దాం. ఒకసారి వచ్చేసి మనం ఆ పొక్కల ఖర్చు అదొక డెబ్బై ఐదు వేలు, ఇది వచ్చేసి ఈ పొక్కకు ఒక డెబ్బై ఐదు అనుకుందాం, డెబ్బై ఐదు డెబ్బై ఐదు అనుకున్నా కానీ ఒకవేళ అంటే ఒక రెండు వేలు రెండు మూడు వేలు అటు ఇటు అనుకుందాం, డెబ్బై ఐదు డెబ్బై ఐదు లక్ష యాభై వేలు, దీనికి ఒక తొంభై అంటే దగ్గర దగ్గర తొంభై ఐదు వేలు అంటే ఒక లక్ష వేసుకో, ఐదు వేలు అంటే అలా మనం ఒక ఫైవ్ థౌసండ్ తక్కువ అయిపోయినాం కాబట్టి ఇది ఒక లక్ష, అదొక లక్షన్నర, అంటే రెండు లక్షల యాభై వేలతోటి ఈ ఖర్చు అవుతుంది అనమాట. రైతు ఎంత అయినా కానీ ఈ నీళ్ళ కోసం నేను ఏం చెప్తా అంటే విషయం ఏంటంటే, నేను ఒక మాట చెప్తా, నీళ్ళ కోసం నీళ్ళని ఎప్పుడు వెలకట్టలేము మనం, గింత గంత అని ఎప్పుడు వెలకట్టలేము. ఎందుకంటే నీళ్ళు వాడేదాకా ఒక పిచ్చి ఉంటుంది అన్నమాట రైతుకు, నీళ్ళు వాడాలని బోర్ వేస్తే ఖచ్చితంగా నీళ్ళు వాడాలని ఒక పిచ్చి ఆనందం ఎవరికైనా ఉంటుంది. సో నేను కూడా అదే చెప్తున్నా, నీళ్ళని వెలకట్టలేం. అన్న అన్ని బోర్లు వేస్తామా ఇన్ని బోర్లు వేస్తామా అని చాలామంది అనుకుంటారు. కొంచెం ఆగమాగం డిసిషన్ తీసుకోకండి, ఎందుకంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ నువ్వు అనుకున్నావు ఇవాళ బోర్ వేద్దామని అనుకున్నావు ఒక మాట, ఇవాళ సడన్గా వచ్చేసినావు బోర్ బోర్ బండి తీసుకుని పాయింట్ చూపించుకున్నావు, నేను నచ్చిన వాళ్ళతో. ఒకవేళ జియాలజిస్ట్ చూపించుకోవచ్చు, ఒకవేళ జియాలజిస్ట్ చూస్తే కూడా ఫెయిల్ అవుతుందని కాదు, మన నార్మల్ కొబ్బరికాయతో చూస్తే పాస్ అవుతుందని కాదు, ఏదైనా సరే మన నొష్ట కూడా కొంత రాసి పెట్టి ఉండాలన్నమాట. దానికి ఈ నీళ్ళు తినాలి, ఒక బుక్క మనం కష్టపడి ఇక్కడ తినాలంటే మనకు కూడా కొంతవరకు రాసి పెట్టి ఉండాలన్నమాట. అది విషయం అండి. ఎందుకంటే వీళ్ళకు మూడు బోర్లతోటి వీళ్ళకు సక్సెస్ అయిందనమాట, మూడో బోర్ సక్సెస్ వచ్చింది. కొంతమందికి పది బోర్లు వేసిన వాళ్ళు ఉన్నారు, ఇరవై ఐదు బోర్లు వేసిన వాళ్ళు ఉన్నారు, ఇరవై బోర్లు ముప్పై బోర్లు వేసిన వాళ్ళు ఉన్నారు, అయినా వాళ్ళ నీళ్ళు వాళ్ళు. కొంతమందికి ఇరవై బోర్లు వేసిన తర్వాత నీళ్ళు వాళ్ళు ఉన్నారు, కొంతమంది ఐదు బోర్లు వేసిన నీళ్ళు వాళ్ళు ఉన్నారు. ఈ విధంగా ఈ నీళ్ళని అయితే ఎప్పుడు వెలకట్టలేమండి. రెండు ఎకరాల జాగు ఉన్నారు, గన్ని బోర్లు కూడా వేసారు. అది నేను చెప్తున్నా ఫైనల్గా. మన బోర్ వచ్చేసి అయితే ఇలా పోస్తుంది కదా. ఇప్పుడు ఈ నీళ్ళను మనం ఏం చేయొచ్చు అది మనం కదా మాట్లాడుకోవాల్సింది ఇప్పుడు. ఎందుకంటే ఈ నీళ్ళు ఎంతసేపు వస్తుంది టైమింగ్ చూసుకుందాం. ఇప్పుడు వచ్చేసి వన్ టూ త్రీ ఫోర్, ఇప్పుడు అయిపోయింది కదా ఫస్ట్ కేనిగా. ఇప్పుడు ఇది అయిపోయింది, సన్నగా అయింది, దారం మాత్రం తెగట్లేదండి మొత్తానికి చెప్తున్నా. ఇప్పుడు చెప్తాం one two three four five six seven eight nine ten eleven twelve. Okay, gap వచ్చేసింది. అంటే మనకి ఇంత ట్వెల్వ్ అంటే సెకండ్ల ప్రకారం చూసుకుని ఒక పన్నెండు సెకండ్లు, ఒక పదిహేను సెకండ్, ఒక ఇరవై సెకండ్ లోపల గ్యాప్ వస్తుంది, గ్యాప్ పోతుంది అనమాట. సో దీని వలన డ్రిప్ వేసుకుంటే ఇప్పుడు అంత అర్జెంటుగా కొంత ఇప్పుడు ఎందుకంటే రెండు లక్షల నర దాకా ఖర్చు వచ్చింది మనకు. ఇప్పుడే అంత సడన్గా మళ్ళీ కొత్త డ్రిప్ వేసి మళ్ళీ మనం కొత్తగా సంపు గింపు అంటే కొంచెం కాస్ట్ ఎక్కువ అవుతుంది. అంటే అమౌంట్ ఉండి చేసుకుంటే తప్పు లేదు. కాకపోతే నేనేమంటున్నా అంటే దీనికి మనం ఏం చేయాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ వైట్ పైపులు అయినా బ్లాక్ పైప్ అయినా తక్కువ ఖర్చులు కావాలంటే బ్లాక్ పైప్ ఉంటుంది, ఎక్కువ ఖర్చు కావాలంటే వైట్ పైపులు ఉంటుంది. ఈ వైట్ పైపులతో తీసుకొచ్చుకొని ఏం చేయాలంటే మనం ఒక ఫస్ట్ మెయిన్ లైన్ లాగా ఒకటి ఇప్పుడు ఇట్లా అటు వేసుకుపోతాం. వేసుకుపోయిన తర్వాత ఏం చేయాలంటే ఆ పైపులన్నీ కొట్టేసి వీటికి మనము నల్లాలే డైరెక్ట్ దానికి ఇక నల్లాలే పైనకెంచి ఇన్ఫిటింగ్ ఏం కాదు, ఆ నల్లాలతో సెట్ చేసి అయితే ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఆ నల్లాలు ఎన్ని ఎన్ని పైపులు వారితో చూసుకోవాలి. అంటే నల్లాలు ఉన్నాయి అనుకో, మనకి ఏమవుతుంది అంటే ఈ వాటర్ అనేది వాటర్ స్పీడ్ని బట్టి ఎన్ని పైపులకు వారుతుంది, ఇంత డిస్టెన్స్ ఉంది, దాని వలన డ్రిప్ వేసి ఎంత వారుతుంది అని ఒక ఐడియా వస్తుంది కదా దాన్ని బట్టి. అందుకే నేను ఏమంటున్నా అంటే నల్లాలు పెట్టుకోవాలి. మూడు రూపాయలకు ఒక నల్లు ఉంటుంది. ఆ నల్లాలు తెచ్చుకొని దీనికి ఫిట్ చేసుకున్నాం అనుకో, మనకు ఒక పది పై పది నల్లాలు వాడింది అనుకో, ఆ పది నల్లాలు బంద్ చేసుకొని మళ్ళీ ఇంకో పది నల్లాలు ఇంకో పది నల్లాలు ఇట్లా ఈ టైప్లో వారబెట్టుకుంటే ఒక్కదానికి ఒక రోజు పెట్టినామంటే మూడు రోజుల దాకా నీళ్ళు అవసరం ఉండదు. ఎంత ఎండ కొట్టినా ఏం చేసినా ఒక మూడు రోజుల దాకా ఏ పంట పెట్టుకున్నా మూడు రోజులు మాకు పక్కా మనకు ఆగడానికి ఛాన్సెస్ ఉన్నాయన్నమాట. అందుకే ఇలా నీళ్ళు పడ్డోళ్ళు మాత్రం తగ్గొద్దు. ఇంతకంటే తక్కువ పడ్డది. ఇప్పటిదాకా నేను ఫస్ట్ చెప్పిన వీడియోలో బచ్చన్నపేట మండలికి సంబంధించిన ఆయన ఫోన్ చేసి నాకు ఇట్లా, అన్న మీ యూట్యూబ్లో వీడియో చూసి నేను ఫోన్ మీకు చేస్తున్నాను ఫోను, మాది కూడా నీళ్ళు పోస్తుంది బోర్కి ఇట్లా అని చెప్పి చెప్పిండు. రెండు వందల యాభై ఫీట్ల పొక్కేసినట్టు ఆయన. ఒకవేళ వీలైతే అతని దగ్గర కూడా మనం వెళ్ళే అవకాశాలు ఉంటాయి. ఇక్కడ దగ్గరనే కాబట్టి మనకు వచ్చేసి ఒక థర్టీ ఫార్టీ కిలోమీటర్స్ వస్తుంది. ఒకవేళ మన టైం ఉంటే అన్న మనకు సపోర్ట్ చేస్తా అంటే అక్కడ దాకా కూడా వెళ్ళే అవకాశాలు ఉంటాయి అనమాట. మీరు కూడా ఏమైనా డౌట్స్ ఉంటే అన్న ఇది పరిస్థితి ఏంటి, ఇలా బోర్ పోస్తే ఏం చేయొచ్చు మనము, ఎలా ఉంటుంది పరిస్థితి, లీవ్ దించొచ్చా దించలేమా. నేను ఇప్పుడు ఒక ఒక ఫస్ట్ ఫస్ట్ పక్క పెట్టా సుక్క నీళ్ళు వాడని బోరు గురించి ఒకటి పెట్టినా, మీరు చాలా రీచ్ చేసి నాకు ఆ వీడియోను. ఎందుకంటే అందులో మీకు దమ్మున్న మ్యాటర్ కాబట్టి నేను ఖచ్చితంగా చెప్తున్నా, అలా మనకు చూపించారు అనమాట. ఇప్పుడు కూడా అదే చెప్తున్నా, ఇది నీళ్ళు పడ్డది, ఇది ఎన్ని రోజులు వస్తుంది, దీన్ని మళ్ళొక్క వీడియో చేస్తా. ఎప్పుడు అంటే ఒక వన్ వీక్ దీన్ని వదిలిపెట్టేస్తాను నేను. వన్ వీక్ తర్వాత మళ్ళొక్కసారి ఇట్లే నడిపిస్తారు, ట్రయల్గా నడిపిస్తూనే ఉంటారు ఎప్పటికీ. వన్ వీక్ తర్వాత నీళ్ళు ఇంప్రూవ్మెంట్ అయిందా తక్కువ అవుతుందా అనేది తెలుస్తుంది. కానీ నాకు తెలిసి మాత్రం ఒకటి పక్కా చెప్తున్నా, ఏమంటున్నా అంటే ఇప్పుడే నీళ్ళు గిన్నె వస్తుందంటే వర్షాకాలం అయితే ఒక్క దగ్గర వస్తాను నేను అనుకుంటున్నా. ఎందుకంటే ఏ రైతైనా కష్టపడుతుండు కాబట్టి, కష్టపడి అమౌంట్ వేస్తుండు, ఇలా బోర్ అయినా ఏదైనా వేస్తుండు కాబట్టి వాళ్ళకు మంచి జరగాలని నేను కోరుకుంటున్నా. మీ అందరు మన సబ్స్క్రైబర్లు అందరూ అందరు మన వ్యూవర్స్ అందరూ ఇలాంటి రైతులందరికీ కంపల్సరీ సపోర్ట్ చేయండి. మీకు తెలిసింది కూడా చెప్పండి కామెంట్ రూపంలో. ఇప్పుడు ఈ జాగా ఉన్న వాళ్ళు కూడా వీడియో చూస్తారు మన సబ్స్క్రైబర్ ఆల్రెడీ వాళ్ళు కూడా. మీరు ఏమైనా కామెంట్ చేస్తే వాళ్ళు చదువుకొని కూడా పనికొచ్చేది పెడితే వాళ్ళకు కూడా ఉపయోగపడుతుంది. సో ఇలా చెప్పి నేను అది చెప్తున్నా అండి. సో దయచేసి ఇలాంటి రైతులను ఎంకరేజ్ చేయండి కానీ డిస్కరేజ్ చేయకండి. పక్కా మీకు వీలైతే చెప్పండి మాట, మీరు వచ్చి మాకు డబ్బులు ఇవ్వాలి, నాకు మాకు హెల్ప్ చేయాలని చెప్పట్లేదు, ఖాళీ మాట సాయం అన్న అట్లా వస్తుంది కదా బోరు, దీన్ని మీరు ఈ విధంగా వేసుకుంటే సక్సెస్ వస్తుంది మీకు అని చెప్పి చెప్పండి. ఓకే, ఇదండి విషయం మొత్తములా. ఈ బోర్ అయితే పరిస్థితి ఇలా ఉంది మాకైతే. ఓకే ఫ్రెండ్స్, మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, పక్కన ఉన్న గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. మా వీడియోని అయితే మా ఛానల్ అయితే పక్కా ముందు తీసుకెళ్ళండి, ఇంకా ఇంకా సబ్స్క్రైబర్ రావాలి. And bye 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 bye. జై జై జవాన్ జై కిసాన్.